Mailardevpally పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణ హత్య జరిగింది. సయ్యద్ అఫ్రోజ్ ను గుంతల్ షా బాబా దర్గా సమీపంలో గుర్తు తెలియని వ్యక్తులు కత్తితో దాడి చేసి హత్య చేశారు. సమాచారం అందుకున్న Mailardevpally పోలీసులు క్లూజ్ టీంతో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
ఈరోజు మధ్యరాత్రి పన్నెండు బావు పన్నెండున్నర గంటల సమయంలో వట్టేపల్లి ఆడిపాడి దర్గా దగ్గర ఒక మర్డర్ అయిందని చెప్పి మాకు సమాచారం వస్తే ఇమీడియట్లీ మేము రష్ అయినాం. మా ఎస్ఐలు, మేము సిబ్బంది ఇక్కడికి వచ్చి చూసేసరికి వట్టేపల్లి ఆడిపాడి దర్గా దగ్గర ఈ మస్జిద్ పక్కన గుట్ట మీద ఒక వ్యక్తి చనిపోయి ఉన్నాడు. ఆయన పేరు Afroz, twenty five years, auto driver, Vattepalli local. ఆయనకు మ్యారేజ్ అయింది, భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఎందుకు జరిగిందని చెప్పి విచారిస్తే సోహెల్ ఎలియాస్ అఫ్రోజ్, సోహెల్ ఒకటు, రెండో వ్యక్తి అఫ్రోజ్ ఎలియాస్ అబ్బు, మూడో వ్యక్తి పేరు రిజ్వాన్. ఈ ముగ్గురు ఫ్రెండ్స్ ఇదందో గొడవపడ్డారు. వీళ్ళందరూ కూడా తెలిసిన వ్యక్తులు, అందరూ వట్టేపల్లికి చెందిన వాళ్ళు. ఒక థౌజండ్ రూపీస్ అమౌంట్ గురించి గొడవ జరిగింది. డిసీజ్డ్ చనిపోయిన అఫ్రోజ్కు చంపిన మిగతా ముగ్గురు నేరస్తుల మధ్యలో ఆ విషయంలో గొడవ జరిగి ఈ ముగ్గురు వ్యక్తులు రెండు కత్తులతోటి దాడి చేసి కడుపులో, ఛాతి భాగంలో మల్టిపుల్ ఇంజురీస్ అయినాయి. ఆ అఫ్రోజ్ ఇక్కడికిక్కడే స్పాట్ డెడ్ అయిండు. తర్వాత వాళ్ళు పారిపోయారు. వాళ్ళ వివరాలు తెలుసుకున్నాం. వాళ్ళ గురించి మేము ఒక టీం డిప్లాయ్ చేసినాం పట్టుకోవడానికి. ఇప్పుడు ఈ చనిపోయిన అఫ్రోజ్ భార్యతోటి కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేస్తున్నాం. పూర్తి వివరాలు డ్యూరింగ్ ఇన్వెస్టిగేషన్ తెలుసుకుంటాం. ఈ రోజు మధ్యరాత్రి.